Rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. అనేక సక్సెస్ టిప్స్, చాలా వరకు సక్సెస్ టిప్స్ అందరికీ కావాలి లైఫ్లో, కాబట్టి సక్సెస్ టిప్స్ గురించి కూడా తెలుసుకుంటున్నాం. మరి ఈ రోజు మనం తెలుసుకోబోయే సక్సెస్ టిప్ ఏంటో తెలుసా? మీరు పట్టిందల్లా బంగారం అవ్వాలంటే ఏం చేయాలి? చాలా వరకు పట్టిందల్లా బంగారం కావాలని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు కదా. పట్టిందల్లా బంగారం అవ్వాలంటే మీరు 9 శుక్రవారాలు అమ్మవారికి చక్కగా తామర తూడులతో, తామర తూడులు దొరకపోయినా పర్లేదు, చక్కగా ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి ఉదయాన్నే ప్రాతకాలాన్ని ఆవు నెయ్యితో దీపం వెలిగించి మరి చక్కగా బెల్లం పరమాన్నాన్ని నివేదించినట్టయితే అమ్మవారికి మరి ఉదయం సాయంత్రం ఈ రకంగా 9 శుక్రవారాలు చేయాలి. అలాగే ఈ రకంగా చేసినట్టయితే మరి రుణ బాధలు కానీ, అప్పుల బాధలు కానీ, ఏ బాధలున్నా మీకు తీరిపోతే, అవసరానికి డబ్బు కావాలన్నా చక్కగా మీకు అరేంజ్ అయిపోతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ పట్టిందల్లా బంగారం అవ్వాలి అంటే మరి చక్కగా నేను చెప్పాను కదా, 9 శుక్రవారాలు మరి ఎక్కువగా ఆహారం తీసుకోవద్దు, లైట్గా ఫుడ్ తీసుకోండి. మరి అధిక ఆహారం తీసుకుంటే మరి అమ్మవారి పూజలు మనం చేయలేము. లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్రం ఇవన్నీ కూడా మీరు శుక్రవారం రోజు చదవాలి. ఈ రకంగా చదివినట్టయితే మరి 9 శుక్రవారాలు గుర్తుపెట్టుకోండి. ఉదయం సాయంత్రం ఆవు నెయ్యితో దీపం వెలిగించి బెల్లం పరమాన్నాన్ని నివేదించండి. ఈ రకంగా చేసినట్టయితే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడానికి మీకు ఎటువంటి ఛార్జీలు అవ్వవు. వీక్షించండి rajasudha channel.